నల్లా నల్లా నీ నేలా నవ్వింది చూడు జగనన్న జెండా ఎగరేసి నేడు చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు వయసు గెలుపల్లేడు జగన్మోహన్ రెడ్డి అనే నేను ట్టవుతూక నీళ్ళు అన్నొచ్చాడంటూ చెట్టు మా కూడా డబ్బు కొట్టి చెప్తే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా నాడు లేడంటూ మురిసే ప్రతి పడి ప్రతి ఇంటికి సేవకుడా రుణ పడి అబ్బా నుంచి యువతి యువకులా దాకా సంక్షేమం గుంటెత్తి సంగ్రామం జరగబోయే యుద్ధం పేదవాడికి పెట్ట మధ్య జరగబోయే యుద్ధం ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ బిడ్డ నమ్ముకున్నది దేవుడిని మంచి చేసిన ప్రజల్ని మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులు కండి అని చెప్పి పిలుపునివ్వగలుగుతా ఉన్నాడు రాజన్న పాలనను మరిపించాడు సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు తలవంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు వ్యవసాయం ఉద్యోగాలు విద్యా వైద్య రంగాల్లో అవి నొక్తిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి